Welcome to my YouTube channel Yagna Educational Zone. AP పెన్షనర్లకు ముఖ్య గమనిక. జనవరి 31, 2010 తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులు ఈ మార్పు గమనించకపోతే తీవ్ర నష్టమే అనే హెడ్లైన్తో ఉన్న వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం ఎప్పటికప్పుడు అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే జనవరి 31, 2010 తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగ పెన్షన్లు ఈ మార్పును గమనించాలి. మనకందరికీ ఒక విషయం తెలుసు. అదేంటంటే రిటైర్మెంట్ జరిగిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేయడానికి వీలుంటుంది. అందులో 40% వరకు కమ్యూట్ చేయొచ్చు. కమ్యూట్ చేసిన దానికి ఏక మొత్తంగా ఇచ్చేసి ఆ కమ్యూట్ చేసిన పెన్షన్ బేసిక్ పెన్షన్ నుండి తగ్గించి 15 సంవత్సరాల తర్వాత తిరిగి మన పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్గా ఇస్తారు. ఇది ఆనవాయితీ. అయితే 2010 PRC తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఈ మల్టిఫైయింగ్ ఫ్యాక్టర్ని అనగా పెన్షన్ కమిటెడ్ వాల్యూని తగ్గించారు. ఉదాహరణకి 2010 జనవరి 31 వరకు రిటైర్ అయిన వారికి ఒక రూపాయి కమ్యూట్ చేసేస్తే వాళ్ళకు 10.46 ఇంటూ 12 అనే ఈ ఫార్ములా ఆధారంగా ఇచ్చేది. అంటే ఒక రూపాయి కమ్యూటేషన్ చేసేసి 125 రూపాయల 52 పైసల్ని కమ్యూటెడ్ వాల్యూ వచ్చేది. తదనంతరం అంటే ఫిబ్రవరి 2010 నుంచి రిటైర్ అయిన వారికి ఆ కమ్యూటెడ్ వాల్యూని తగ్గించి అనగా 10 రూపాయల 46 పైసలు దాన్ని కాస్త 8 రూపాయల 371 పైసకు తగ్గించి 8.371 ఇంటూ 12 అంటే 100 రూపాయల 452 పైసలుగా ఈ కమ్యూటెడ్ వాల్యూని నిర్ణయించారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం అందరం గమనించాలి. అదేంటంటే జనవరి 31, 2010 వరకు రిటైర్ అయిన వారికి ఒక రూపాయి కమ్యూటెడ్ వాల్యూకి 10.46 ఇంటూ 12 లెక్కన 125 రూపాయల 52 పైసల్ని కమ్యూటేట్ చేసినప్పుడు దాన్ని 15 సంవత్సరాల్లో రాబట్టేది. ఇప్పుడు అనగా ఎవరైతే ఉద్యోగ పెన్షనర్లు ఫిబ్రవరి 1, 2010 తర్వాత రిటైర్ అవుతారో వారికి కమ్యూటెడ్ వాల్యూని అంతకుముందు మనకి 10 రూపాయల 46 పైసలు ఉండేది. ఇప్పుడు 8 రూపాయల 371గా నిర్ణయించారు. కాబట్టి 8.371 ఇంటూ 12 లెక్కన 100 రూపాయల 452 పైసలుగా నిర్ణయించబడింది. ఉదాహరణకి ఒక ఉద్యోగి జనవరి 31, 2014 కనుక పదవీ విరమణ పొందినట్లయితే అతను 1000 రూపాయలను కమ్యూటేట్ చేసినట్లయితే అతనికి 1000 ఇంటూ 125.52 లెక్కన 1,25,520 రూపాయలను ఏకమొత్తంగా చెల్లించి బేసిక్ పెన్షన్ నుంచి ప్రతి నెల 1000 రూపాయలను మినహాయిస్తూ 15 సంవత్సరాల వరకు ఈ మినహాయింపు జరిగేది.
ఎవరైతే ఉద్యోగ పెన్షనర్లు ఫిబ్రవరి 28, 2010 నాడు రిటైర్ అయ్యి వారు 1000 రూపాయలు కనుక కమ్యూట్ చేసినట్లయితే అతనికి 1000 ఇంటూ 8.371 ఇంటూ 12 లెక్కన 1,00,452 రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. అంటే అంతకుముందు 1,25,000 ఉండేది, ఇప్పుడు 1,00,452 మాత్రమే చెల్లిస్తున్నారు. కమిటెడ్ వాల్యూ తగ్గింది కాబట్టి ఇక్కడ రీస్టోరేషన్ పీరియడ్ కూడా అదే నిష్పత్తిలో తగ్గాలి. కానీ అలా లేదు, ఎప్పటికీ కూడా 15 సంవత్సరాల వరకు దాన్ని మినహాయిస్తూనే ఉన్నారు. ఉదాహరణకి 1,25,520 రూపాయలను 15 సంవత్సరాల్లో రికవరీ చేస్తే 1,00,452 రూపాయలను ఎంతకాలం పాటు మినహాయించాలి? దాన్ని మన సింపుల్ మ్యాథమెటిక్స్ ప్రకారంగా కనుక చూసినట్లయితే ఈ విధంగా మనకి 12 సంవత్సరాలకే వస్తుంది. కాబట్టి 12 సంవత్సరాలకే మనకు మినహాయించిన పెన్షన్ని మళ్ళీ మన పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్ని పునరుద్ధరించాలి. అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ 3 సంవత్సరాలు అనవసరంగా మనం నష్టపోతున్నాము. కాబట్టి ఈ విషయంలో ఉద్యోగ పెన్షనర్లందరికీ చాలామంది చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గింది, జీవన ప్రమాణం పెరిగింది అనే ఈ రకమైనటువంటి విషయాల్ని చెబుతున్నారు. కానీ నిజంగా జరిగింది ఏంటంటే కమిటెడ్ వాల్యూ తగ్గింది. కమిటేషన్ వాల్యూ 125 రూపాయల 53 నుంచి 100 రూపాయల 452 పైసలకు కుదించబడింది. కాబట్టి 125 రూపాయలను 15 సంవత్సరాల్లో రాబడితే 100 రూపాయలను ఎంతకాలం రాబట్టాలని ఒక సాధారణమైనటువంటి లాజిక్. ఈ లాజిక్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా 12 సంవత్సరాలకే పునరుద్ధరించాలి పూర్తి పెన్షన్ని. ఈ విషయాన్ని విశ్రాంత ఉద్యోగులందరూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి 12 సంవత్సరాలు దాన్ని పునరుద్ధరించడానికి ప్రాతినిధ్యం చేయాలని మనవి చేస్తున్నాము. లేకుంటే అందరూ కూడా 3 సంవత్సరాల పాటు అదనంగా చెల్లించవలసి వస్తుంది. ఇది తీవ్రమైన నష్టానికి దారితీస్తుంది. అందరికీ తెలిసిన ఈ విషయాన్ని గమనించి మీరు మీ స్థానిక సంఘాల నేతలతో చర్చించి వారి దృష్టికి తీసుకెళ్తే ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాము అని ఓ సగటు విశ్రాంత ఉద్యోగి యొక్క అభిప్రాయము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సమాచారము మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.